ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రహసనంలా మారింది. రెస్క్యూ టీంలు రోజుల తరబడి శ్రమిస్తున్నా పడవలు బయటకు తీసుకురాలేకపోతున్నారు. దీంతో సరికొత్త విధానానికి శ్రీకారం చుట్టారు ఇంజనీర్లు. ఈ విధానంలో ఇవాళ ఉదయం పని మొదలవుతుంది. కొత్త పద్ధతి ప్రకారం ప్రయత్నిస్తే మూడు రోజుల్లోనే బోట్లను బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
ప్రకాశం బ్యారేజీలో బోట్ల తొలగింపు ప్రక్రియ ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటి వరకు రెస్క్యూ టీంలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో నూతన విధానంలో బోట్లను తొలగించేందుకు రంగం సిద్ధం చేశారు. హెచ్ బ్లాక్ విధానంలో భాగంగా ఆరు టన్నుల కంటే బరువున్న ఐరన్ బ్లాక్లను తయారు చేశారు. వాటితో రెండు భారీ ఇసుక తరలించే బోట్లకు హెచ్ ఆకారంలో వెల్డింగ్ చేస్తారు. దాన్ని ముందుకు తీసుకువెళ్లి మునిగిన పడవల పక్కన నిలబెడతారు. రెండు భారీ ఇసుక పడవలను నాలుగు మీటర్ల వరకు నీటితో నింపుతారు. దాంతో అది నీటి లోపలికి మూడు మీటర్ల మేర దిగుతుంది. ఆ పడవలకు ఉన్న హెచ్ బ్లాక్కు మునిగిన పడవను హుక్లతో తగిలిస్తారు. అనంతరం భారీ ఇసుక తరలించే పడవల్లోని నీటిని తోడేస్తారు. దాంతో మునిగిన పడవ తేలుతుంది. అలా నీటిపై తేలిన పడవల్ని ఒడ్డుకు చేరుస్తారు. మరోవైపు కచ్చులూరు టీం ఆదివారం నాడు బోట్లను తొలగించేందుకు తీవ్రంగా శ్రమించింది. అయినప్పటికీ ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. మొదట డబుల్ స్టీల్ వైరింగ్తో అదనపు బరువును లాగేలా ఒక డోజర్ను వినియోగించారు. అయితే అది మరో రెండు మీటర్ల మేర బోట్లు లాగేందుకు ఉపయోగపడినా పూర్తిగా బయటకు తీసేందుకు మాత్రం పనికి రాలేదు. ప్రకాశం బ్యారేజీలోంచి పడవల్ని తొలగించాలనే గట్టి సంకల్పంతో ఇంజనీర్లు నిరంతరం శ్రమిస్తున్నారు. కొత్త పద్ధతిలో చేసే ప్రయత్నం విజయవంతమైతే బోట్ల తొలగింపునకు మరో మూడు రోజులు పట్టే ఛాన్స్ ఉంది.